హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేను 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. నేను చెప్పినా చెప్పకపోయినా మీరు ప్రతిరోజు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి కార్డ్స్ కదిపేటప్పుడు. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు, ఎప్పుడు మీ కంటపడిన రీడింగు. దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. క్లారిఫై చేసుకుంటూ మా రీడింగ్లోకి వెళ్దామండి. Overwhelmed stress, this is draining me. బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారండి. తనని ఆ స్ట్రెస్ తను తినేస్తుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తన్ని స్ట్రెస్ తినేస్తుందని ఫీల్ అవుతున్నారండి. వారు స్ట్రక్ అయిపోయి ఉన్నారనమాట. చాలా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారు. సంతోషంగా లేరు. రిలేషన్షిప్ ఈ విధంగా అయిందని సంతోషం లేదు. ఏం చేయాలో తనకు అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్నారండి మీ పర్సను.
హెల్త్ పరంగా కూడా బాడీ పెయిన్స్, నెక్ పెయిన్స్ తనని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఏదైతే ఈ టవర్ సిచ్యువేషన్ వచ్చిందో, మీరిద్దరు సెపరేషన్లోకి వెళ్ళారో, అప్పుడు కొంతమంది డివోర్స్కి అప్లై చేసుకొని ఉన్నారు. కొంతమంది ఒకరి పట్ల ఒకరు మిస్అండర్స్టాండింగ్స్ ఉండటం వల్ల దూరం అయిపోయి ఉన్నారు. కొంతమంది ఈగో ప్రాబ్లం వల్ల దూరం అయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ కొంతమంది కలవాలి, మళ్ళీ ఇద్దరం కలిసి మాట్లాడుకొని మంచిగా ఉండాలి అని చెప్పి కొంతమంది ఆలోచిస్తున్నారు. తన హెల్త్ పరంగా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి. మనీ కూడా చాలా వరకు లాస్ అయ్యి ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం కాని పరిస్థితి ఉందన్నమాట. ఇప్పుడు ఇలా ఉందండి తన పరిస్థితి. Disagreements. I wish you understood how I feel. I wish you understood how I feel అని ఎందుకు అంటున్నారు? తనేమనుకుంటుందో మీరు అర్థం చేసుకుని ఉంటే బాగుండేది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరికి ఏదైనా మాట్లాడుకున్నా ఇద్దరు ఒపీనియన్స్ ఒకటిగా అయ్యేవి కాదన్నమాట, తేడా ఉండేది. అందువల్ల మీకు తనకి సమస్యలు వచ్చినాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని చెప్పి అనుకుంటున్నారు. మీరు ఈక్వల్గా ఎఫర్ట్స్ పెట్టలేకపోయారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. బ్యాలెన్స్ లేకపోయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ట్రస్ట్ బ్రేక్ అయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ బ్రేక్ అయిందంట, లేకుంటే అంత బాగుండేది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అది కాక మీ ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ ఎంటర్ అవటం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. చాలా హర్ట్ అయ్యాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. హెల్త్ పరంగా తను మెంటల్ స్ట్రెస్లో ఉన్నారండి. ఫైనాన్షియల్గా లాస్ అయ్యి ఉన్నారు. మంచి రిజల్ట్స్ వస్తే బాగుండు, ఈ విధంగా అయింది అని చెప్పి తను బాధపడుతున్నారండి.
ఇలా ఉన్నప్పుడు ఏదైనా మీకు బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా పూర్ పర్సన్స్ కనిపించారనుకోండి, అలా వారికి దానం చేస్తూ ఉండండి, ఏదైనా హెల్ప్ చేస్తూ ఉండండి. అలాంటప్పుడు వారి దీవెనలు మీకు మంచిగా పనికొస్తాయి పేదవారికి. అన్సాటిస్ఫైడ్ అంటున్నారు. దేనికంటున్నారు యూనివర్స్? అన్సాటిస్ఫైడ్. జస్టిస్. తను చాలా సంతోషంగా లేనని చెప్పి అంటున్నారండి. తను మీ రిలేషన్షిప్లో ఏవైతే జరిగినాయో వాటి వల్ల తను సంతోషంగా లేను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తనకి రిలేషన్షిప్లో జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు. తను స్ట్రిక్ట్ డెసిషన్స్ తీసుకోవాలని కోరుకుంటున్నారు. లవర్స్ అయితే మ్యారేజ్ దాకా వెళ్ళాలి, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అదే భార్యాభర్త బంధం అయితే డివోర్స్ కాకుండా మీతో రిలేషన్షిప్ స్టేబుల్గా ఉండేలా కావాలి అని కోరుకుంటున్నారు. కొంతమంది డివోర్స్ కావాలని కోరుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. వీరు కొంతమంది గవర్నమెంట్ జాబ్ కూడా ట్రై చేసుకుంటున్నారు. వీరు మంచి పొజిషన్లోనే ఉండే పర్సన్ అండి, హై పొజిషన్లోనే ఉండే పర్సన్ అన్నమాట. తను లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు. అట్రాక్షన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి, ప్యాషనేట్గా ఉన్నారు మీ పట్ల. మీరు తనని అర్థం చేసుకోవాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని కోరుకుంటున్నారు అన్నమాట. Shadow side, you made me realize my flaws. తన తప్పులు ఏంటి అనేది మీరు తనకు తెలిసి వచ్చేలా చేశారంటండి. అలా చేయటం వల్ల ఇప్పుడు తను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఎందువల్ల మంచి రిలేషన్ ఈ విధంగా అయింది అనేది తనకు అర్థమవుతుంది అని చెప్పి అంటున్నారన్నమాట. మీ పట్ల ట్రూ లవ్ ఉందండి. ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలి.
కానీ దాన్ని వ్యక్తపరచడం తనకు తెలియట్లేదు. స్టేబుల్గా ఉండాలి రిలేషన్షిప్ అనుకుంటున్నారు. స్థిరంగా హ్యాపీగా ఉండాలి రిలేషన్షిప్ అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. కెరీర్లో కూడా స్టేబుల్గా ఉండాలి, తను స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలి, సాటిస్ఫై అయిన జీవితం గడపాలి, అంటే సంతోషకరమైన జీవితం గడపాలి. తన మనసు ఏం చెప్తుందో అది వింటూ దాని దారిలో వెళ్ళాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీతో న్యూ బిగినింగ్స్ కావాలని ఫీల్ అవుతున్నారు. మీరు ఇమ్మెచ్యూర్గా ఉండటం వల్ల, కేర్లెస్గా ఉండటం వల్ల తను ఈ విధంగా అయిపోయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. తను తను ప్రేమించుకోవాలి అని ఫీల్ అవుతున్నారు. రిస్క్ లేకుండా మీతో న్యూ బిగినింగ్స్ జరగాలి అని ఫీల్ అవుతున్నారు. మెచ్యూర్డ్గా ఆలోచించాలని అనుకుంటున్నారు. వారి ఫ్రెండ్స్, వారి ఫ్యామిలీ ఏం చెప్తారో అవి వినాలి, కేర్ఫుల్గా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారండి. Absence. I feel like a part of me missing without you. మీరు లేకుండా తన జీవితం బాగలేదంటండి. మీ ఆబ్సెన్స్ తనకి తెలుస్తుందంట. మీరు లేని లోటు తనకు తెలుస్తుంది అని చెప్పి అంటున్నారు. సారీ, మీరు లేని జీవితం తనకి ఇబ్బందిగా ఉంది, తను హ్యాపీగా లేరు అని చెప్పి చెప్తున్నారు. మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారండి. అట్రాక్షన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా ప్యాషనేట్గా ఉన్నారండి. వారి కళ్ళల్లో కూడా మీరే కనిపిస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నారు. ఇప్పుడు ఒక పొజిషన్లోనే ఉన్నారండి. అయితే మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ స్టక్ అయిపోయి ఉన్నారండి. పాస్ట్ గతంలో జరిగిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ గిల్ట్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఏవైతే నెగిటివ్ థాట్స్ వచ్చినాయో వాటి వల్ల ఇంత జరిగిందని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. బాగా స్ట్రెస్డ్గా ఉన్నారండి ఈ పర్సన్. తనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు, తనకి ఏ దారి లేదు అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారు. తనకి ఏ దారి కనిపించట్లేదు అని తను ఫీల్ అవుతున్నారండి.
Ego. I let my pride get in the way of our connection. తన ఈగోని తీసుకొచ్చారంట రిలేషన్షిప్లో, అందువల్ల ఇలా అయింది అని తను ఫీల్ అవుతున్నారు. గతం గురించి గతాన్ని వదిలేసేయాలి, గతంలో నేర్చుకున్న పాఠాలని జాగ్రత్తగా వంట పట్టించుకోవాలి, ప్రతి విషయంలో కేర్ఫుల్గా ఉండాలని తను ఫీల్ అవుతున్నారండి. తను చాలా స్కేర్డ్గా ఫీల్ అవుతున్నారు. ఏదైనా పట్టి పట్టుకోకూడదు, అన్నీ వదిలి ఫ్రీగా ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో ఏవైతే మిస్టేక్స్ చేశారో అవి ఇక ముందు జరగకూడదు అని చెప్పి తను అనుకుంటున్నారన్నమాట. ఇప్పుడు మీతో క్లియర్గా కమ్యూనికేషన్ చేయాలి, ఎక్కువగా రిలేషన్షిప్ గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, ఫోకస్ తన మీద తను పెట్టుకోవాలి. ఒక ఫిమేల్ డామినేషన్ ఉందండి. ఈ పర్సన్ తన వారి మదర్ కావచ్చు, వారి సిస్టర్ కానీ, లేదంటే వారి ఆఫీసులో వర్క్ చేసే ఆఫీసులో హెడ్ కానీ, ఒక ఫిమేల్ డామినేషన్ అయితే ఎక్కువ ఉంది. ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. తను ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఏవైతే పాస్ట్లో మిస్టేక్స్ జరిగినాయో వాటి పట్ల ఇక ముందు రాకుండా జాగ్రత్త పడాలనుకుంటున్నారు. ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, ఈ రిలేషన్షిప్లో ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మంచిగా హ్యాపీ రిలేషన్షిప్ అవ్వాలని తను ఫీల్ అవుతున్నారండి. We have too many differences. మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయని చెప్పి అంటున్నారండి. చాలా డిఫరెన్సెస్ ఉన్నాయని. మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. ప్రేమ మీ తన జీవితంలోకి వస్తుంది, కానీ తను యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేరు అన్నమాట. తను సంతోషంగా లేరు ఆ రిలేషన్షిప్లో, చాలా సాడ్గా ఉన్నారు. తను ఏం చేయాలో తనకి అర్థం కాని పరిస్థితి ఉంది. కొత్త ఆపర్చునిటీస్ కోసం కూడా తను చూడట్లా. యూనివర్స్ తనకి ఆపర్చునిటీ ఇస్తుంది, కానీ తను ఆపర్చునిటీస్ని తీసుకునే స్టేజ్లో లేరు. చాలా లేజీగా ఉన్నారన్నమాట. ఒక పిరికి వారు చేసే పనులు ఏమి చేయలేని పరిస్థితి తనది, పిరికిగా ఉన్నారు.
కానీ క్లియర్ కమ్యూనికేషన్ చేసుకొని హ్యాపీ రిలేషన్ కావాలి అని చెప్పి చేసుకోవాలని ఉంది. కానీ ఫిమేల్ డామినేషన్ అయితే ఎక్కువ ఉందండి. ఇది 2 టైమ్స్ వచ్చింది ఈ కార్డు. డెఫినెట్గా థర్డ్ పర్సన్ ఫిమేల్, ఒక లేడీ మీ పర్సన్ వెనక ఉన్నారు కన్ఫామ్గా. New chapter, I'm trying to move on. తను మిమ్మల్ని వదిలి వెళ్ళాలని చాలా ట్రై చేశారంటండి, కానీ అది జరగలేదంట. ఎందుకని జరగలేదు? ఈ సెపరేషన్లో తను బ్రేకప్ అయ్యి బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అందరితో నలుగురిలో కలవలేకపోతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, ఫైనాన్షియల్గా లాస్ అయి ఉన్నారు. తనకి రిజల్ట్స్ ఏమవుతుందో తెలియని భయం ఉంది, ఆ విధంగా ఉన్నారు. కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారు, ఇంబ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఏది బ్యాలెన్స్ చేసుకునే పరిస్థితి తన దగ్గర లేదు, తను డెసిషన్ తీసుకునే శక్తి తన దగ్గర లేదు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. కానీ డెసిషన్ తీసుకోవాలి. తనకి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఆ 2 ఆప్షన్స్లో ఏది తీసుకోవాలి అనేది కన్ఫ్యూజ్డ్గా ఉన్నారన్నమాట. అంటే మిమ్మల్ని అదర్ కేటగిరీనా రెండింటిని తేల్చుకోలేకపోతున్నారు. కానీ మంచి రిజల్ట్ కావాలి, ఏదైతేనేమో తనకు మంచి రిజల్ట్ కావాలి, తను ఇబ్బంది పడకూడదు. చాలా సెల్ఫిష్ అనుకుంటాండి మీ పర్సన్, తను ఇబ్బంది పడకూడదు, ఇప్పటికీ అలానే ఆలోచిస్తున్నారు. తనకి ఎక్కడ బాగుంటే అక్కడే అక్కడ ఉంటారన్నమాట, అలా కనిపిస్తుంది. Emperor, soul tie, always feel connected to you. మీరు ఎంత దూరంగా ఉన్నా మీతో కనెక్ట్ అయ్యి ఉన్నట్టే ఫీలింగ్ తనకు కలుగుతుందంటండి. అంటే తనే మీరే తన సోల్మేట్ అని తను ఫీల్ అవుతున్నారు. హ్యాపీ రిలేషన్షిప్ కావాలని మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. చాలా మ్యానిపులేటింగ్ చేసే పర్సన్ అన్నమాట ఈ పర్సన్. మేనిఫెస్టేషన్ బాగా చేస్తున్నారు. ఫైనాన్షియల్గా గ్రోత్ కావాలి, సక్సెస్ కావాలి, సంతోషంగా ఉండాలి, ఈ విధంగా తను ఫీల్ అవుతున్నారు.
చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి, చాలా డామినేటింగ్ ఉంటుంది. తను ఏది చెప్తే అదే జరగాలనుకునే పర్సను, సమాజంలో మంచి పొజిషన్లో ఉండే పర్సనే ఈ పర్సను. కానీ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారండి. తన కెరియర్లో కూడా స్టేబుల్గా ఉండాలి, హై పొజిషన్లో ఉండాలి, ఈ స్ట్రగుల్స్ అన్నీ వెళ్ళిపోవాలి, డిసిప్లైన్గా బతకాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఇలా ఉన్నాయి తన ఆలోచనలు. మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారండి, మీతో హ్యాపీగా ఉండాలి రిలేషన్షిప్లో అని. ఫైనాన్షియల్గా గ్రోత్ కూడా కావాలని కోరుకుంటున్నారు. Day dreaming, I'm always longing for you అని ఎందుకు అంటున్నారు? I'm always longing for you, మీతోనే జీవితాంతం మీతోనే బతకాలని కోరుకుంటున్నారు తాను. స్టక్ అయిపోయి ఉన్నారు రిలేషన్షిప్లో, ఈ విధంగా అయిందని చాలా స్ట్రెస్డ్ ఫీల్ అవుతున్నారు, మంచిగా లేరు, హ్యాపీగా లేరు అని చెప్పి చెప్తున్నారు. రిజల్ట్ కనిపించట్లేదు, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఈ స్టక్ పొజిషన్ నుంచి బయటికి రావాలి. ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉందన్నమాట ఈ పర్సన్లో, దాని నుంచి బయటికి రావాలి. ఇదంతా ఈ గజిబిజి గందరగోళం నుంచి బయటికి రావాలి, డైరెక్షన్ మార్చుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉందండి ఈ పర్సన్కి. జాయ్ఫుల్గా ఉండాలి మీతో, హ్యాపీగా తను సింగిల్గా ఉంటూ హ్యాపీగా ఉండాలి, సెల్ఫ్ లవ్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. కొన్ని సమయాల్లో మీరు గుర్తుకొచ్చి మీతో కలిసి జీవించాలి, మిమ్మల్ని మిస్ అయిన భావనలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి, సక్సెస్ దారిలో వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఒక రాయల్ లైఫ్ లీడ్ చేయాలని తను ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ ఫీలింగ్స్. ఇప్పుడు మనం కార్డ్స్, టైం కార్డ్స్ చూద్దామండి. వారి ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి కదా, ఒకవేళ వారు మీ దగ్గరికి ఎన్ని రోజుల్లో వస్తారు, ఎంత టైం పడుతుంది? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి రావడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది చూపించండి. ఇది ఎవరి కర్మలు అయితే తొలగిపోతాయో వారికి మళ్ళీ రిలేషన్షిప్ సెట్ అవుతుందండి.
కర్మబంధం ఎవరికైతే రిలీజ్ అవుతుందో వారి జీవితాల్లో మళ్ళీ రీయూనియన్ అవుతుందన్నమాట. ఇదంతా మనం గత జన్మ నుంచి తెచ్చుకున్న పాప పుణ్యపు బంధాలే అన్నమాట ఇవి. మీరు ఎంత హ్యాపీగా ఉన్నా తెలియకుండానే మీ మధ్య సమస్యలు వచ్చి ఉంటాయి. ఎందుకంటే ఆ కర్మ అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి మీ మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ జూన్ కల్లా వచ్చే అవకాశం ఉందంటండి. నెక్స్ట్ జూన్ ఏంజల్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇస్తారో చూద్దామండి. చూపించండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. Ask your angels. మీ ఏంజల్స్ని మీరు అడగండి మీకేం కావాలో. మీ ఏంజల్స్ మీకు మెసేజ్ ఏదో ఒక విధంగా మీకు ఆన్సర్ చెప్తారు. Ask your angels. Listen your intuition. మీ ఇంట్యూషన్ని మీరు వినండి అని చెప్పి చెప్తున్నారండి. The situation will improve. Situation improve అవుతుందంటండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ ఏంజల్స్ని అడగమంటున్నారు. మీ ఇంట్యూషన్ పవర్ ఏం చెప్తే అది వినమంటున్నారు. సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారు. రొమాన్స్ మీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారండి. ఓవరాల్గా రీడింగ్ ఇదండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.